స్వచ్ఛ నరసరావుపేట కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పట్టణంలో పారిశుద్ధ్య కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా 34వ వార్డులోని B.C కాలనీలో ITDP వారి సహకారంతో పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా స్వయంగా ఎమ్మెల్యే కాలువలో పూడిక తీసి మురుగునీరు పారేలా చేశారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న గడ్డి, పిచ్చి మొక్కలను తొలగించారు. ఆ ప్రాంతంలో రోడ్లను పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.